భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
నాకు కావలసిన గురుదక్షిణ ఒక్కటే. పాంచాల దేశపు మహారాజు ద్రుపదుణ్ణి బంధించి సజీవంగా తీసుకొచ్చి నా ఎదుట నిలబెట్టాలి.
గురుదేవా, వాగ్దానం చేస్తున్నాను. పాంచాల నరేంద్రుడు ద్రుపదుని పరాజితుణ్ణి గావించి అపరాధి వలె బంధించి తీసుకొచ్చి మీ శ్రీచరణముల చెంత పడవేస్తాను. అటులా గావించనిచో నా ధనుస్సును విరిచి మీ పాదముల చెంత పడవేస్తాను. జీవితాంతము ధనుస్సును చేపట్టను. నన్ను ఆశీర్వదించండి ఆచార్య.
విజయీ భవ.
అర్జునుడు ద్రుపదుల మధ్య భీకర సంగ్రామం జరిగింది.
భళ అర్జున భళ! నా ఈ అస్త్రాన్ని ఎదుర్కొనే వీరుడు ఈ ప్రపంచంలో పరశురాముడు తప్ప ఇంకెవ్వరూ లేరు. ఒకవేళ నీ వంటి పరాక్రమవంతుడు నాకు పుత్రుడైతే ఈ సమస్త సృష్టిని శాసించేవాళ్ళం.
ద్రుపదరాజా, నీవు యుద్ధంలో ఓడినావు. అందువల్ల ఇప్పుడు నీ సామ్రాజ్యమంతా మా స్వాధీనమైనది. ఒప్పుకుంటావా? కాని నీ సామ్రాజ్యం మాకేమాత్రం అవసరం లేదు. నాకు మీ అర్ధరాజ్యం కావాలి. మిగిలిన అర్ధరాజ్యాన్ని నీకు తిరిగిస్తున్నాను. అంగీకారమేనా? దీనికి అర్థం తెలుసా? పాంచాల దేశపు అర్ధరాజ్యానికి నేను రాజుని, మిగిలిన అర్ధరాజ్యానికి నీవు రాజువి. దీనర్థం నేడు మనం సరిసమానులమయ్యాం. నేడు నిన్ను నా మిత్రుడని చెప్పుకోవచ్చా? లేక ఇంకనూ నన్ను నీ మిత్రుడిగా అంగీకరించడానికి సంకోచమున్నదా?
చచ్చిన పామునింకా చంపొద్దు మిత్రమా. అర్జునుని చేతిలో ఓడినందుకు నేను బాధపడడం లేదు, కానీ నీ పరుషవాక్యాలకు బాధపడుతున్నాను. నాటి నా తప్పును క్షమించు మిత్రమా, నన్ను క్షమించు.
లేదు ద్రుపదా, లేదు. మిత్రుడెప్పుడూ మిత్రుడు నుంచి క్షమను ఆశించడు. నీతో మిత్రత్వం నాకెంత ఇష్టమంటే నీ స్నేహాన్ని పొందడం కోసమే నేను ఇదంతా చేయవలసి వచ్చింది. అందుకని నన్ను క్షమించు. అర్జునా, నీ నాగాస్త్రం నుంచి నా మిత్రుణ్ణి విముక్తుణ్ణి చెయ్యి.
తమ ఆజ్ఞ గురుదేవా.
యాజుడు ఉపయాజుడు తేజస్సు కలిగిన మహాసిద్ధులైన ఋషులు. వారు ద్రుపదుని కోరిక మేరకు ఒక మహత్తర యజ్ఞాన్ని పూర్తిగావించారు. దాని కారణంగా ద్రుపదుని రెండు కోరికలు ఈడేరినవి.
ఓ ద్రుపద మహారాజా, ఈ రాకుమారుడు నీ వంశ ప్రతిష్టను ఇనుమడింపజేయగలడు. నీ కోరిక ప్రకారం ఈ మహాబలుడైన కుమారుడు ద్రోణాచార్యుని వధించుటకై జన్మించాడు. ఇప్పుడు చూడు, నీ కుమార్తె కూడా అగ్ని నుండి జన్మించబోతున్నది. ద్రుపదరాజా, ఈ కన్య ఒక దైవాంశ సంభూత. పూర్వకల్పంలో ఈ కన్య ఐదుగురు ఇంద్రులకు ఇంద్రాణి. ఈ ధరాతలంలో అహంకారపూరితులైన క్షత్రియుల సంహారం కోసమే ఈమె జన్మించినది.
ఆనవాయితీ ప్రకారం ద్రుపద మహారాజు ద్రౌపదీ స్వయంవరాన్ని ప్రకటించాడు. ఈ స్వయంవరానికి ఆర్యావర్తంలోని అనేక మంది రాజులు విచ్చేశారు. భగదత్తుడు, చేకితానుడు, శిశుపాలుడు, కర్ణుడు, జరాసంధుడు, దుర్యోధనుడు, శల్యుడు, శకుని మొదలైన వారు ఉపస్థితులై ఉన్నారు. ఈ స్వయంవరానికి పాండవులు కూడా బ్రాహ్మణ రూపాలలో అరుదించారు.
ద్రుపద మహారాజు బలరామకృష్ణులకు కూడా ఈ స్వయంవరానికి ప్రత్యేక ఆహ్వానాన్ని పంపించాడు.
ద్వారకాధీశులు శ్రీకృష్ణునికి, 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 ద్వారకాధీశులు శ్రీకృష్ణునికి,
అయితే.